అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Sri Lakshmi Varma official. ఏంటి ముగ్గులు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏమీ లేదండి, ఈరోజు ఆదివారం కదా. నేనైతే పెద్దమ్మ తల్లి గుడికి వెళ్ళానండి. మరి అమ్మవారి గుడికి వెళ్ళే ముందు ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి కదండి. చక్కగా ఇల్లంతా గచ్చంతా కడుక్కొని నేను నీట్గా పసుపు కుంకుమలకు గడపకు రాసుకొని ముగ్గులు అయితే వేసుకొని, ముగ్గులు కూడా పసుపు కుంకుమ వేసుకొని ఇంట్లో అయితే అమ్మవారి పూజకి నేను కాళ్ళ కూడా పసుపు రాసుకుంటున్నానండి. ఇంట్లో ఉన్న పూజ చేసుకునేటప్పుడు దేవాలయంకి వెళ్ళినా ఇలా కాళ్ళకైతే పసుపు రాసుకోవాలి కదా, నేనైతే పసుపు రాసుకుంటున్నానండి. ఇంకా అమ్మవారి పూజకైతే సిద్ధమైపోతున్నాను. అమ్మవారికి పూలు తెంపుతున్నాను పూజ కోసము. ఎప్పుడైనా సరే పూజకి పూలు తెంపేటప్పుడు అమ్మవారికి దండం పెట్టుకొని చెట్టుకు కూడా దండం పెట్టుకొని అయితే పూలు తెంపాలండి. పూజ కోసం పూలు తెంపుతున్నానని చెప్పేసి చెట్టుకు దండం పెట్టుకొని పూలు తెంపాలి. ఇంకా నేను తులసి మాత పూజ కూడా కంప్లీట్ చేశానండి. ఇంకా తులసి అమ్మవారికి పూజ అయిపోయిన తర్వాత ఇంట్లో పూజ కూడా కంప్లీట్ చేసుకున్నాను. ఇంట్లో కూడా అమ్మవారికి పూజ అంతా చేసిన తర్వాత శ్లోకాలు చదువుకొని ఘంటానాదం చేసి హారతి ఇచ్చేసి పూజ కంప్లీట్ చేసుకున్నాను. ఈలోగా అమ్మ అయితే దోషాలు వేస్తుందండి. వెళ్ళొచ్చేసరికి లేట్ అవుతుంది, ఆకలి అవుతుంది, తినండి అని చెప్పేసి అమ్మ దోషాలు వేస్తుంది. ఇంకా అందరం రెడీ అయిపోయామండి. గుడికి బయలుదేరుతున్నాము. పెద్దమ్మ తల్లి గుడికి అయితే బయలుదేరుతున్నామండి. ఇంకా మా రూబీ అయితే పాపం ఎప్పుడైనా బయటికి వెళ్తున్నామంటే దీనంగా చూస్తుందండి, నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నారని చెప్పి బాధగా చూస్తుంది. దాన్ని చూస్తే ఇంకా జాలి అనిపిస్తుంది, కానీ తప్పదు కదా. ఇంకా గుడికి అయితే బయలుదేరామండి, వెళ్తున్నాము. అలా బండి మీద గుడికి అయితే వెళ్తున్నాము. అమ్మ ఉన్ను పెద్ద పాప ఒక బండి మీద వెళ్తున్నారు, మేము చిన్న పాప ఒక బండి మీద అయితే వెళ్తున్నామండి. ఇంకెందుకు ఆలస్యం, గుడి వచ్చేసింది చూడండి. పెద్దమ్మ తల్లి గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంకా మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇంకా కొబ్బరికాయ తీసుకుంటున్నానండి గుడిలో. తను దుర్గా అండి, మా పాత స్టూడెంట్, కోలాటం స్టూడెంటేనండి. నేను పెద్దమ్మ తల్లి గుడి దగ్గర కూడా 5 ఇయర్స్ బ్యాక్ 2-3 బ్యాచ్లకి అయితే నేను ఇక్కడ ఫ్రీగా నేర్పించానండి. అప్పుడు పాత స్టూడెంట్స్ అండి. ఇప్పుడు వాళ్ళు ఇక బిజినెస్లో లీనమైపోయారు, కోలాటం అయితే ఎవరు చేయట్లేదు. ఇంకా ఎప్పుడు చూసినా చాలా చక్కగా పలకరిస్తారు. ఇంకా అమ్మవారి గుడిలోకి అయితే వెళ్ళిపోతున్నామండి. ఇంకా ఇవాళ ఆదివారం కదా, కొంచెం రష్ ఎక్కువ ఉన్నారండి. మేము వెళ్ళినప్పుడు కొంచెం తక్కువ ఉన్నారు. ఇంకా మేము రిటర్న్ అయ్యేసరికి అయితే చాలామంది ఉన్నారు. ఇంకా ఇవాళ మొక్కులప్పు చెప్పుకునే వాళ్ళు చాలామంది ఉంటారు కదండి. ఇక్కడే పుట్టింటికలు, అన్నప్రాసన్నము, బర్త్డే ఫంక్షన్స్ అలాగ అవుతాయి కదా. ఇంకా పిల్లలు అయితే ప్రదక్షిణ చేస్తున్నారండి. ఇంకా ఇలాగా బోనం కూడా సమర్పిస్తారండి. బోనం చేసి కూడా అమ్మవారి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ, ఇదంతా అమ్మవారి వెనక భాగం అండి. ఇంకా ప్రదక్షిణ చేస్తున్నారు. ఇంకా మా పిల్లలు కూడా ప్రదక్షిణ చేస్తున్నారండి అమ్మవారికి. ధ్వజస్తంభం అండి, ఇక్కడ అమ్మవారి ముందు ధ్వజస్తంభం అండి. నేనైతే ఎక్కువగా గుళ్ళోకి వెళ్ళినప్పుడు వీడియోస్ అయితే ఫ్లోటింగ్ ఎక్కువ ఉన్నప్పుడైతే గుళ్ళో అయితే నేను వీడియోలు తీయనండి. ఎందుకంటే మనం వీడియోలు తీసామంటే ఒకరు స్టార్ట్ చేస్తే ఇంకొకరు కూడా వీడియోలు తీయాలి అంటూ ఉంటారు, వాళ్ళకి ఇబ్బంది కలిగించిన వాళ్ళం అవుతూ ఉంటాము. ఎందుకని చెప్పేసి నేనైతే మ్యాక్సిమం బయట వరకే వీడియోలు కవర్ చేస్తానండి, లోన్ అయితే తీయను. ఒకవేళ పర్మిషన్ ఇచ్చినా కానీ నాకెందుకో తీయాలనిపించలేదండి. ఒకరు ఫోన్ చూసారంటే ఇంకొకరు కూడా ఫోన్ తీస్తారు, వాళ్ళకి ఇచ్చారు మాకు ఇవ్వలేదు, ఇదంతా ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెట్టడం అనేసి అయితే నేనైతే ఎక్కువగా భక్తులు ఉన్నప్పుడైతే నేను ఫోన్ అయితే వాడనండి లోన. ఇంకా ధ్వజస్తంభానికైతే పసుపు కుంకుమ వేసి అగరబత్తులు హారతి అయితే చూపించానండి.
ఇంకా అమ్మవారి దగ్గర చూసారా జనాలు ఎట్లాగున్నారు భక్తులు. ఇక్కడ కూడా ఇక్కడ పెద్దమ్మ తల్లి వెలిసిన స్థలం అండి, వేప చెట్టు దగ్గర. ఇంకా మొక్కులు అప్పు చెప్తున్నారండి ఇక్కడ భక్తులైతే. కోళ్ళను కోసేవాళ్ళు కోళ్ళు, మేకలు కోసేవాళ్ళు మేకలు. ఇక్కడ రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉంటుందండి. ఇంకా సంతానం లేని వారు ఇక్కడ ఉయ్యాలలు కొనుక్కొని అలా చెట్టుకైతే ఉయ్యాలలు కడతారండి. ఇంకా నవగ్రహాలండి. ఇక్కడ ఈ షెడ్ చూసారా, ఇక్కడే పైన అన్నప్రసన్నము, చెవులు కుట్టించడము, పుట్టింటికలు ఇలాంటి కార్యక్రమాలన్నీ ఆ పైన షెడ్లో పైన జరుగుతాయండి. ఈ షెడ్లోనే మేము ప్రతి దసరా కూడా కోలాటం అయితే చేస్తామండి. ప్రతి దసరా కూడా ఇక్కడ మేము కోలాటం చేస్తాము. ఇక్కడ ఫ్యాన్ చూసారా ఎంత పెద్దగా ఉందో, గాలి అయితే చాలా బాగా వస్తుందండి. తిరగటానికి స్లోగా తిరుగుతుంది కానీ గాలి మాత్రం బాగా వస్తుంది. ఇంకా మనకి పెద్దమ్మ తల్లి గుడి దగ్గర నుంచి లోనకి శివాలయంకి దారండి. ఇంకా పెద్దమ్మ తల్లి దర్శనం అయిపోయిన తర్వాత నేనైతే శివాలయంలోకి కూడా వెళ్ళాను. ఇంకా శివాలయం దర్శనం కూడా చేసుకున్నాను. ఇంకా నా పెద్దమ్మ తల్లి మొక్కు అయితే అయిపోయిందండి. మొక్కు తీర్చుకోవడం అయితే అయిపోయింది. ఇంకా అమ్మని రిటర్న్లో ఇలాగా చూస్తూ పునర్దర్శన ప్రాప్తిరస్తుని మళ్ళీ మనసులో కోరుకుని అయితే.